ముందుగా మీ అందరికీ Karthi_foodsకి స్వాగతం. తెలుసుగా, Karthi_foods అంటేనే ఇంటి రుచి. ఈ మధ్య బాగా ఫేమస్ అయిన Satthibabu biryani చేద్దామా? అయితే వచ్చేయండి. బిర్యానీ రుచి అనేది చేసే పద్ధతి బట్టి మారిపోతూ ఉంటుంది. అందులో Satthibabu biryani కూడా ఒకటి. Satthibabu biryani కోసం ముందుగా చికెన్ ఫ్రై తయారు చేసుకుందాం. కడాయి తీసుకుని 5 స్పూన్ల నూనె వేసుకోండి. ఇప్పుడు ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ వేసి బాగా కలపండి. దీనిలో పసుపు అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలిపి 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. చికెన్లో నుండి నీళ్లు ఊరుతాయి. ఆ నీళ్ళు అన్నీ ఇంకిపోయే వరకు చికెన్ని ఉడికించుకోండి. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. కాసేపు ఉడికించుకోండి. ఇప్పుడు దీనిలో 1 స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు 3 స్పూన్లు పెరుగు వేసి బాగా కలిపి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. కారం మీరు తినగలిగే అంత వేసుకుని బాగా కలిపి మూత పెట్టి కాసేపు ఉడికించుకోండి. కరివేపాకు వేయండి. అలాగే పచ్చిమిరపకాయ ఘాట్లు పెట్టుకుని వేసుకోండి. మూత పెట్టి మగ్గనివ్వండి. ఇప్పుడు దీనిలో 1 స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా వేసి కలిపి 2 నిమిషాలు వేపుకోండి. ఆఖరున కొత్తిమీర తరుగు వేసుకోండి. అంతే, chicken fry ready. Sattibabu బిర్యానీలో ఫస్ట్ స్టెప్ పూర్తయింది. ఇప్పుడు రెండో స్టెప్ ఏంటో చూద్దాం. బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం బిర్యానీ గిన్నె తీసుకుని బిర్యానీ మసాలాలన్నీ వేయండి. పచ్చిమిరపకాయలు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. దానిలో పుదీనా మరియు కొత్తిమీర వేసుకోండి. కొంచెం వేగిన తర్వాత ఒక 3 స్పూన్లు పెరుగు వేసుకోండి. పెరుగును బాగా కలుపుకోండి. అడుగంటు పోకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దానిలో ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోండి. ఇక్కడ నేను 1 కప్పు తీసుకున్నాను. ఆ రైస్ బాగా కలిపి నీళ్లు పోసుకోండి. 1 కప్పుకి 2 కప్పులు వాటర్ తీసుకోండి. సాల్ట్ మీకు కావాల్సినంత యాడ్ చేసుకోండి. మూత పెట్టుకుని కాసేపు ఉడికించుకోండి.
ఒకసారి మూత తీసి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టుకుని ఒక 7 నిమిషాల పాటు ఉడికించుకోండి. అంతే, మన Satthibabu biryani కోసం బిర్యానీ రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు Satthibabu biryani సర్వ్ చేసుకుందాం. దానికోసం ఒక చిన్న గిన్నె తీసుకుని దానిలో ముందుగా చికెన్ ఫ్రై అలాగే బాయిల్డ్ ఎగ్ వేసి దాని మీద బిర్యానీ రైస్ వేసి ప్లేట్లో బోర్లించుకోండి. అంతే, Satthibabu biryani రెడీ. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూసి మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you for watching.